హాయ్ అండి, welcome to my channel. Glass cake ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ గ్లాస్ కేక్కి మైదా పిండి కానీ, ఎసెన్స్ కానీ, బేకింగ్ పౌడర్ కానీ, పెరుగు కానీ, ఎగ్స్ కానీ ఏమీ యూస్ చేయకుండా చేశాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, స్పాంజీగా ఉంటుంది. ఈ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సీ గిన్నెలోకి 3/4 కప్పు పంచదార తీసుకుంటున్నానండి. తర్వాత 3 యాలకులు తీసుకున్నాను. ఇది మిక్సీ చేయాలండి పౌడర్ లాగా. తర్వాత అదే మిక్సీ గిన్నెలోకి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఆ రెండు మిక్సీ చేయాలండి. తర్వాత 1 కప్పు పాలు తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ చేయాలి. కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ వేయాలండి. చూడండి, ఇలా అవుతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఈనో ప్యాకెట్ వెయ్యాలండి. ఇప్పుడు మిగిలిన పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి ఒక 5 మినిట్స్. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. ఇప్పుడు గ్లాసులకి చిన్న చిన్న కప్స్ తీసుకున్నాను. వాటికి నెయ్యి రాసుకొని ఇప్పుడు కొంచెం గోధుమ పిండి ఒక లేయర్గా వేయాలండి. ఈజీగా కేక్ వస్తుంది. ఇప్పుడు గోధుమ పిండి బ్యాటర్ వేయాలండి. 3/4 వంతు వేయాలండి, ఎక్కువగా వేయకూడదు, పొంగిపోతుంది. ఇప్పుడు ఒక కళాయిలోకి ప్లేట్ పెట్టుకోవాలి. కింద ఇంకేం వేయకూడదండి, ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కప్స్ గ్లాసెస్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఒక 20 మినిట్స్ ఉడకాలండి. చూడండి, రెడీ అయిపోతుంది. స్పూన్ ఏదైనా చాకు పెట్టి చూస్తే తెలుస్తుంది మనకి. గ్లాస్ని ఇలా కొడితే వచ్చేస్తుందండి కేకు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా రాకపోతే ఇలా చాక్తో తీయండి, వచ్చేస్తుంది ఈజీగా. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.